హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Rajitha cooking and vlogs. ఈరోజు మనం తాటి ఇడ్లీ చేసుకుందామండి. ఎలాగో చూసేయండి. ముందుగా తాటికాయని ఇలాగా మనం గట్టిగా కొట్టామనుకోండి, అది ఈజీగా మనకి పగిలిపోతే కనుక అది బాగా పండినట్టు. చూడండి, ఇది బాగా పండినాయి కాబట్టి మనకి ఈజీగా ఓపెన్ అయిపోతుంది అనమాట. ఇలా తీగానే వచ్చేస్తాయి గింజలు. పైన మనకి బాగా డార్క్ బ్లాక్ కలర్లో కనిపిస్తుంది కదండి, అది తొక్కంతా తీసేసుకోవాలి. మనకి లోపల భాగం మాత్రమే ఉంటే సరిపోతుంది. మనం చాలామంది దీంతో గారెలు వేస్తారు, తాటి రొట్టె వేస్తారు. లేదు మేము అలా తినలేము అని అనుకుంటే కనుక ఇలా ఇడ్లీ ట్రై చేయండి. చాలా స్మూత్గాను ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో మా అత్తయ్య గారి వాళ్ళు అయితే ఎక్కువ ఇడ్లీయే వేసుకుంటారు, ఇలాగ తాటి ఇడ్లీ. ఇదిగోండి, ఇలా మొత్తం తీసేసుకొని మన మొత్తం అన్నీ ఒక చోట పెట్టుకోవాలన్నమాట. వీటిని మనం ఇదిగోండి, మనము పక్కన వాటర్ పెట్టుకొని వాటర్ కొంచెం కొంచెం జల్లుకుంటా ఇలాగ మొత్తం తీసేయాలి. మన దగ్గర ఏమన్నా దీనికి సంబంధించింది కూడా మీకు పేస్ట్ తీయడానికి అమ్ముతున్నారు ఇప్పుడు, అవి ఉన్నా సరిపోతుంది. మనం ఎప్పుడో ఒకసారి చేసుకునే వాటికి తీసుకోవడం ఎందుకులే అని చెప్పి నార్మల్గా తీసేస్తున్నారు. లేదా మన ఇంట్లో తురుముకునే ఏమైనా ఉంటాయి కదండి, అలాంటివి ఏమైనా ఉంటే కనుక తీసేసుకోవచ్చు అనమాట. మనకి పల్పు చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇదిగోండి, పల్పు అంతా రెండు కాయలు మాకు ఇంత పల్పు వచ్చిందనమాట. మనం చేత్తో మొత్తం ఇలా తీసుకుంటే దాంట్లో ఏమైనా పీచు ఉందనుకోండి, అదంతా తీసేసుకోవాలి. లేదనుకోండి ఇడ్లీలు తింటున్నప్పుడు మనకి ఆ పీచు పదార్థం తగులుతుంది కాబట్టి. కానీ ఇవి తాటికాయ తినటం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. మాకు రెండు కాయలకి పావు కేజీ బెల్లం తీసుకున్నాము, మరి పెద్ద కాయలు కాదు కాబట్టి. దీంట్లో ఒక హాఫ్ కేజీ ఇడ్లీ రవ్వ తీసుకున్నామండి. ఇడ్లీకి ఇడ్లీ వేసేటట్టయితే కనుక ఇడ్లీ రవ్వ మనం కడగ నానబెట్టక్కర్లేదు, నార్మల్గా డైరెక్ట్గానే యాడ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, మొత్తం కలిపేసి దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ మనం పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఇడ్లీ రవ్వ మనం పచ్చిగానే వేసాం కాబట్టి నానితే బాగుంటుంది. ఈలోపు మనం ఇడ్లీ వేసే ముందు వాటర్ బాయిలింగ్కి పెట్టుకున్నాము. నానింది కదండి, దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము. ఇడ్లీ మనకి మెత్తగా రావాలంటే కన్సిస్టెన్సీ మనం చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. మరీ పిండి గట్టిగా ఉండకూడదు అనమాట. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చూసారా, మనం ఇడ్లీ పాత్రకు కూడా ఏమీ నెయ్యి కానీ నూనె కానీ ఏమీ అప్లై చేయక్కర్లేదు. నార్మల్గా మనకి ఎన్ని ఇడ్లీలు కావాలో అలా వేసేసుకోవటమే. నార్మల్ ఇడ్లీలు ఎలా వేసుకుంటాము అలాగనమాట. అలా మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసేసుకొని, మరీ హైలో పెట్టకూడదండి, సిమ్లో పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టి వాటి వాటిని మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి. మనకి ఇడ్లీలు ఎలా ఉడికినాయో తెలిసిపోతుంది కదండి. అలాగ మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది.
ఇదిగోండి మా అత్తయ్య గారు, మా సీతత్తయ్య గారండి చేస్తున్నారు. పక్కన రొట్టె కూడా వేశారు. ఆ రెసిపీ మీకు ఇంకో దాంట్లో పోస్ట్ చేస్తాను, ఎందుకంటే దాంట్లో ఈ రవ్వ కాదు వేరే రవ్వ కలపాలన్నమాట. ఇడ్లీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి మనకి ఇదిగోండి ఉడికిపోయింది చూసారా. మనకి ఇడ్లీ ఉడికి ఉడికాక ఒక ఫైవ్ మినిట్స్ అలాగా కంప్లీట్గా వదిలేయాలి. మనం గరిటతో తీసినప్పుడు చాలా ఈజీగా వచ్చేస్తే మనం అడిగినవి ఏమైపోయినా సరే. చూడండి మాకు ఎలా వచ్చేస్తున్నాయో. అంటే మనకి ఇలా వచ్చిందనుకోండి బాగా ఉడికిపోయినట్టు అనమాట. అంతే అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Subscribe to my channel. Bye bye.